స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించడంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన ప్రతిష్టాత్మక ప్రధాన కార్యక్రమం జీరో పావర్టీ పి నాలుగు పాలసీ ని తెలుగు నూతన సంవత్సరం ఉగాది నాడు మార్చి ముప్పైన సీఎం ప్రారంభించారు. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలించడం ఈ విధానం లక్ష్యం. ఏపీలో పి నాలుగు కార్యక్రమం ప్రారంభమైంది. వెలగపూడి సచివాలయం దగ్గర ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారు. పేదల బాగుకు మార్గదర్శి, బంగారు కుటుంబం నినాదంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. పి నాలుగులో ప్రభుత్వం, ప్రైవేటు, ప్రజలు భాగస్వాములు కానున్నారని చెప్పారు. అట్టడుగు ప్రజలకు సంపన్న కుటుంబాల తోడ్పాటే లక్ష్యమన్నారు. పేదరికం నుంచి ప్రజలను పైకి తేవాలనేది పి నాలుగు పథకం ఆశయమని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. పి నాలుగు అంటే పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ పార్టనర్షిప్ మరియు సున్నా పేదరికం సాధించడం అనేది స్వర్ణ ఆంధ్ర రెండు వేల నలభై ఏడు యొక్క పది సూత్రాలులో ఒకటి. కుటుంబాలకు సాధికారత కల్పించడం. జీరో పావర్టీ పి నాలుగు పాలసీ ద్వారా కుటుంబ స్థాయిలో సాధికారతను నిర్ధారించడం దీని లక్ష్యం. ఇళ్ల స్థలాలు ఇవ్వడం, ఇల్లు నిర్మించడం, పారిశుద్ధ్య సౌకర్యాలు కల్పించడం, వంద శాతం కుళాయి నీటి కనెక్షన్లను నిర్ధారించడం, ఎల్పిజి కనెక్షన్లు మరియు నమ్మకమైన విద్యుత్ సరఫరాను పైకప్పు సౌర సంస్థాపనలకు ప్రోత్సాహకాలతో అందించడం, అన్ని గృహాలకు హై స్పీడ్ ఇంటర్నెట్ సదుపాయం కల్పించడం మరియు ప్రతి కుటుంబంలో వ్యవస్థాపకతను ప్రోత్సహించడం ద్వారా దీనిని సాధించవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.